అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయానికి కేంద్ర బిందువుగా పిఠాపురం నియోజకవర్గం మారిపోయింది. ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయబోతుండడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున వంగా గీత గారు పోటీ చేయబోతుండడం, ఇద్దరూ కూడా రాజకీయంగా ఒకే సామాజిక వర్గం, ఇద్దరూ కూడా కొంచెం ఈ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు స్టేట్ మొత్తం కూడా ఆయన తెలుసు, ఆయనకున్న క్రేజ్ వేరు, ఒక పార్టీకి అధినేత స్థాయిలో అందులోకి గత ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయారు అనే ఒక నెగిటివ్ ఇమేజ్ ఉన్నప్పటికీ ఇప్పుడు దాన్ని పాజిటివ్గా మార్చుకొని ఖచ్చితంగా గెలవాలి అనే కసితో ఆయన పిఠాపురంలో రంగంలోకి దిగుతున్నారు. సో పవన్ కళ్యాణ్ని ఓడించాలి అంటే ఇదిగో ఒక వంగా గీత గారు అభ్యర్థితో పాటు ఆమెకు సపోర్ట్గా ముద్రగడ పద్మనాభం గారు లాంటి నాయకులు, ఇంకా చాలామంది వంగవీటి నరేంద్ర గారిని చేర్చుకొని ఆయన్ని అక్కడికి పంపించడం, ఇలా రకరకాల ప్రయత్నాలు వైసీపీ చేస్తుంది. దీంతోపాటు కులం చీలికతో పాటు విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టడం వైసీపీ వ్యూహం. సో ఇప్పుడు ఆల్రెడీ ఇప్పటికే మండలాల వారీగా ఇన్ఛార్జీలను పెట్టారు. మనం చెప్పుకున్నాం పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం అర్బన్, రూరల్ ఆ రెండుతో పాటు కొత్తపల్లి, గొల్లప్రోలు మొత్తం నాలుగు మండలాలు. దీనికి ఎక్కడికక్కడ ఇన్ఛార్జీలు నియమించేశారు. కురసాల కన్నబాబు గారు, దాడిశెట్టి రాజా గారు, వాళ్ళిద్దరూ అంటే ఒక ఆయన మాజీ మంత్రి, ఇంకొక ఆయన మంత్రి, వాళ్ళిద్దరూ కూడా ఇన్ఛార్జీలుగా ఉన్నారు. వాళ్ళతో పాటు మరోవైపు మిథున్ రెడ్డి గారు మొత్తం పర్యవేక్షిస్తున్నారు. సో ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గాన్ని ఎంత సీరియస్గా తీసుకుంది అనేదాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. నాలుగు మండలాలకు నలుగురు ఇన్ఛార్జీలు, వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేస్తూ మిథున్ రెడ్డి గారు. యాక్చువల్లీ వీళ్ళందరూ వేరే చోట పోటీ చేస్తున్న వాళ్ళే. దాడిశెట్టి రాజా గారు తునిలో పోటీ చేస్తున్నారు, ఈయన కురసాల కన్నబాబు గారు కాకినాడలో పోటీ చేస్తున్నారు. సో వీళ్ళందరూ వేరే చోట పోటీ చేస్తున్నప్పటికీ యాక్చువల్లీ కురసాల కన్నబాబు గారికే గెలుపు డౌటు. ఆయన నియోజకవర్గంలోనే టైట్ పరిస్థితి ఉంది. ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తులో భాగంగా కాకినాడ రూరల్ వాళ్ళకే ఎక్కువ మొగ్గు ఉంది, వైసీపీ ఓడిపోయే పరిస్థితి ఉంది. ఆయనకే డౌట్ ఉన్నప్పుడు ఆయన ఇంకా దీని మీద ఏం ఏం ఫోకస్ పెట్టగలడో మరి, అదేంటో వైసీపీ ప్లాన్. మరోవైపు తుని కూడా రాజా గారికి అంత పాజిటివ్గా లేదు. తుని నియోజకవర్గంలో కూడా యనమల దివ్య గారు క్యాండిడేట్ కాబట్టి యనమల రామకృష్ణుడు గారు చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారు. గత ఆరు నెలల నుంచి కూడా ఆయన కూడా వర్కౌట్ చేస్తున్నారు. అందులోకి జనసేన పొత్తు ఉంది కాబట్టి తుని కూడా ఇప్పుడు దాడిశెట్టి రాజా గారికి టైట్ అయింది. సో వాళ్ళ నియోజకవర్గాలే వాళ్ళకి టైట్ పరిస్థితి ఉంటే ఇప్పుడు వాళ్ళకేమో ఇక్కడ మండలాల బాధ్యతలు అప్పచెప్పారు. సో వాళ్ళు ఎంత మేరకు చేయగలరు? కష్టమే.
అయితే వంగా గీత గారు స్ట్రాంగ్ క్యాండిడేట్. ఆమె గతంలో ఆల్రెడీ పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిచారు, ఎంపీగా గెలిచారు, జడ్పీటీసీగా పనిచేశారు, అనేక పదవుల్లో పనిచేశారు. ఆమె గత మూడున్నర దశాబ్దాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. రాజకీయంగా మొత్తం తెలిసిన వ్యక్తి ఆమె. అందులోకి ఆ కమ్యూనిటీలో కూడా బలమైన నాయకురాలు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్మకం ఒకటి క్యాండిడేట్ ప్లస్, రెండు విపరీతంగా డబ్బులు పెడుతున్నారు, మూడు కోఆర్డినేట్ చేసుకోవడానికి ఇన్ఛార్జీలుగా వ్యవహరించడానికి ఈ ఈ మంత్రి స్థాయి ఎమ్మెల్యే స్థాయి నాయకులను పెట్టారు, నాలుగు ఐప్యాక్ ప్రతినిధులు దాదాపుగా అరవై డెబ్బై మంది ఉన్నారు ఇక్కడ. యాక్చువల్లీ రాష్ట్రం మొత్తం మీద పది మందో పదిహేను మందినో మాత్రమే పెట్టారు నియోజకవర్గాల్లో. కానీ పిఠాపురము, కుప్పము, మంగళగిరి లాంటి ప్రాంతాల్లో మాత్రం మోర్ దాన్ ఫిఫ్టీ పెట్టారనమాట. సో ఇలా వైసీపీ రకరకాల వ్యూహాలు వేసింది. వేసి మిథున్ రెడ్డి గారిని మొత్తం కోఆర్డినేట్ చేసుకొని ఫైనాన్షియల్ సర్దుబాట్లన్నీ కూడా ఆయన చూసుకునేలా చేస్తున్నారు. ఇంత వర్కౌట్ చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పవన్ కళ్యాణ్ గారు నమ్ముకున్నది ఏకం క్యాడర్ని, cadre T D P cadre, Janasena cadre. వాళ్ళు కూడా డబ్బులు ఖర్చు పెడతారు. ఇప్పుడు వీళ్ళు ఐదు ఇచ్చిన చోట వాళ్ళు రెండు అయినా ఇవ్వాలి, వీళ్ళు పది ఇస్తే వీళ్ళు ఐదైనా ఇవ్వాలి. డబ్బులు ఖర్చు పెట్టడం ఖాయం రెండు ప్రధాన పార్టీలు కూడా. కాకపోతే వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి, బలమైన శక్తులుగా ఉన్నారు కాబట్టి ఎక్కువ ఎక్కువ ఇస్తారు. వీళ్ళు ఎంతో కొంత మరీ నామినల్గా మరీ తీసి పడేయకుండా ఇస్తారు. ఎందుకంటే కొంతమంది ఓటర్లకు ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఓటర్స్కి అది అలవాటు కాబట్టి ఇస్తారు, చేతులు తడుపుతారు. అయితే పరిస్థితి ఎలా ఉంది అనేది మనం చెప్పుకోవాలంటే పిఠాపురం నియోజకవర్గంలో గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పెండెం దొరబాబు గారు పద్నాలుగు వేల మెజారిటీతో గెలిచారు. అక్కడ జనసేన పార్టీ అభ్యర్థికి ఆ ఎన్నికల్లో శేష్ కుమార్ గారికి ఇరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి. యాక్చువల్లీ ఆమె అంత స్ట్రాంగ్ కాదు, ఆమె ముందు నుంచి వర్కౌట్ చేయలేదు. ఏదో ఎన్నికలకు ఒక నెల నెల పదిహేను రోజుల ముందు నుంచి మాత్రమే గ్రౌండ్లోకి వచ్చారు. అయినా సరే ఇరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయంటే మంచి ఓటింగ్. సో అప్పుడు వర్మ గారికి అరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి. సో ఆ నియోజకవర్గంలో టీడీపీకి జనసేనకి గత ఎన్నికల్లో వచ్చిన ఓట్లు కలుపుకుంటే పదిహేను వేల మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు ఉన్నట్టు యాజ్ ఆన్ now గత ఎన్నికల్లో రిజల్ట్స్ని మనం పరిగణనలోకి తీసుకుంటే. కానీ పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ కొంత కలుస్తుంది కదా, కాపు సామాజిక వర్గం ప్లస్ అక్కడ యూత్ ఓట్ బ్యాంకు క్రేజ్ కొంత కలుస్తుంది కదా, ప్లస్ ప్రభుత్వ వ్యతిరేకత కొంత కొంత ఉంటుంది కదా. సో ఇవన్నీ చూసుకుంటే నలభై వేల మెజారిటీ పవన్ కళ్యాణ్ గారికి మినిమం రావాలి పిఠాపురం నియోజకవర్గంలో. యాజ్ ఆన్ now ఇప్పుడున్న లెక్క ప్రకారం మినిమం నలభై వేల మెజారిటీ పవన్ కళ్యాణ్ గారికి రావాలి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లానింగు, విపరీతమైన డబ్బులు గుమ్మరింపు, ఇదంతా కొన్ని ఓట్లను దెబ్బతీస్తుంది. సో పవన్ కళ్యాణ్ గారికి రావాల్సిన మెజారిటీ తగ్గించడానికి ఇదంతా ఉపయోగపడుతుంది. సో నేను చెప్పేది ఏంటంటే ఇంత వైసీపీ సిన్సియర్గా హార్డ్ వర్క్ చేస్తుంది కాబట్టి, ఇంత పకడ్బందీ ప్లానింగ్తో ఉన్నది కాబట్టి హోరాహోరీగా పోరు జరుగుద్ది. ఏదో లక్ష మెజారిటీ, యాభై వేల మెజారిటీ అని నేనైతే చెప్పను. నేను అలా చెప్ప నేను అలా అన్నందుకు జనసేన వాళ్ళు నన్ను తిట్టుకుంటే తిట్టుకోవచ్చు, ఎందుకంటే మీరు కూడా అక్కడ రాజకీయ పరిస్థితి స్టడీ చేయాలి. వంగా గీత గారు చాలా స్ట్రాంగ్, ఆమె అసాధారణమైన పొలిటీషియన్. ఆమెకు గ్రౌండ్ లెవెల్లో, బూత్ లెవెల్లో ప్రతి బూత్ కూడా ఆమెకు తెలుసు. ఏ బూత్లో ఎన్ని ఓట్లు పడతాయనేది ముందుగానే ఆమె అంచనా వేయగలరు. అంత అంత పొలిటికల్గా ఐడియాలజీ ఉంది ఆమెకు, అంత సబ్జెక్ట్ ఉంది. సో ఆమెను ఢీకొనాలి అంటే పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ ఒక్కటే సరిపోదు, దూకుడుగా ఉండాలి. అక్కడ కేడర్ కూడా కసిగా పనిచేయాలి. ఏముంది మా పవన్ కళ్యాణ్ గారికి ఈజీ అనుకుంటే మళ్ళీ రిస్క్లో పడతారు. సో లక్ష మెజారిటీయో యాభై వేల మెజారిటీయో అని నేను చెప్పను, కానీ యాజ్ ఆన్ now ఇప్పుడు నాకున్న అంచనా ప్రకారం పవన్ కళ్యాణ్ గారికి నలభై వేల మెజారిటీ ఉంది పిఠాపురం నియోజకవర్గంలో. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది ఆ మెజారిటీని తగ్గించడం పెద్ద కష్టమేమీ కాదు, వాళ్ళు చాలా ప్లానింగ్తో ఉన్నారు కాబట్టి. సో కొంచెం సిన్సియర్గా సీరియస్గా వర్కౌట్ చేయాలి. ఏదైనా జరగచ్చు, అంతా సవ్యంగా జరిగితే, ప్రజలు డబ్బులకు లొంగకుండా స్వేచ్ఛగా ఓటేస్తే పవన్ కళ్యాణ్ గారు నలభై వేల మెజారిటీతో గెలుస్తారు. లేదంటే డబ్బులకు లొంగితే, పోల్ మేనేజ్మెంట్కి బలైపోతే, జనసేన వాళ్ళు కాస్త ధీమాగా ఓవర్ కాన్ఫిడెంట్గా ఉంటే కొంచెం బాగా టైట్ ఎలక్షన్ అవుద్ది, అది కరెక్ట్ కాదు. సో అందుకే ఈవెన్ టీడీపీ వాళ్ళు కూడా, వర్మ గారు కూడా అనౌన్స్ చేశారు, పవన్ కళ్యాణ్ గారికి మేము సపోర్ట్ చేస్తాము అని చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు కాకపోతే నేను పోటీలో ఉంటా, కానీ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే నేను సపోర్ట్ చేస్తాను, నా క్యాడర్ సపోర్ట్ చేస్తుందని చెప్పారు. కాబట్టి ఇంకా పిఠాపురం నియోజకవర్గంలో టీడీపీ వైసీ టీడీపీ జనసేన విభేదాలు అనేవి పక్కన పెట్టేయచ్చు, ఇద్దరు కలిసే పనిచేస్తారు, అక్కడ వరకు స్పష్టం. Thank you.